Hi one, welcome to yes competitive exams library. నేను మీ నాగమేంద్ర అండి. మరి తొలిసారి మన వీడియో చూసారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఈ వీడియో మనం ఏ టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం సార్ అంటే, మరి అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అండి. మరి ఏంటి సార్ అంటే, ఒకటి వచ్చేసి tet 2024 అంటే ఫిబ్రవరిలో జరిగిన tet యొక్క ఫలితాలు ఇప్పుడు. అలాగే ఇంకొక చిన్న సందేహం ఏంటి సార్ అంటే, మరి మళ్ళీ tet ఉంటుందా, ప్రభుత్వం మారింది కదా, మళ్ళీ tet ఉంటుంది కదా అనేటువంటి ఈ రెండు ప్రశ్నలకు సంబంధించినటువంటి సందేహాలు చాలా మందికి ఉన్నాయండి. మరి దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి అంతకంటే ముందుగా మరి dsc కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు అందరికీ కూడా మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా స్వయంగా నేనే రూపొందించినటువంటి తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకం, అలాగే తెలుగు మెథడాలజీ పుస్తకం, అలాగే తెలుగు ప్రశ్నల నిధి అంటే తెలుగు ప్రశ్నల నిధిలో కంటెంట్ గ్రామర్ సంబంధించినటువంటి బిట్స్ ఉన్నాయండి. మరి ఈ మూడు కూడా స్వయంగా నా చేత రూపొందించబడినటువంటి పుస్తకాలండి. ఎవరికైనా కావాల్సి ఉంటే ఎస్జిటి వాళ్ళైనా, తర్వాత స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళైనా సరే ఎవరికైనా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ కావాల్సి ఉంటే ఎవరైనా సరే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇంకా ఏమున్నాయి సార్ అంటే సైకాలజీ బిట్ బ్యాంకు, అలాగే ఈ సైకాలజీ బిట్ బ్యాంక్ అనేది ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ప్రతి ఒక్క అభ్యర్థికి ఉపయోగపడుతుంది. తర్వాత ఎస్జిటి ఆల్ మెథడ్స్ అంటే ఎస్జిటి వాళ్ళకి సంబంధించిన 5 మెథడ్స్ ఉంటాయి. ఈ 5 మెథడ్స్ కలిపి మనం బిట్ బ్యాంక్ కూడా విడుదల చేయడం జరిగిందండి. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240. మరి అలాగే ఇంకా ఏంటి సార్ అంటే, ఎవరికైనా అకాడమీ పాఠ్య పుస్తకాలు అండి, స్కూల్ పాఠ్య పుస్తకాలు కానీ, లేకుంటే ఇంటర్మీడియట్ కానీ, లేకుంటే టీటీసీ బీఈడి ఎవరికైనా సరే dsc కి ప్రిపేర్ అవుతుంటే మరి కావాల్సింటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు పోస్టల్ ద్వారా బుక్స్ అనేవి పంపించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే, సో tet ఫిబ్రవరి అలాగే మార్చి నెలల్లో మనకు ఆన్లైన్ రూపంలో ఇక్కడ ఎగ్జామ్స్ అనేవి నిర్వహించడం జరిగిందండి. మరి ఈ ఎగ్జామ్ అనేది పూర్తి అయ్యింది. మరి దీని యొక్క ఫలితాలు అనేవి ఆ సమయంలో విడుదల అవ్వడం లేదు. ఎందుకు సార్ అంటే, మనకు ఎలక్షన్స్ కోడ్ రావడము, ఎలక్షన్స్ నిర్వహించడము, ఈ సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మనకు ఈ రిజల్ట్స్ అనేవి అక్కడ హోల్డ్లో పెట్టడం అనేది జరిగింది. ఎందుకు ఈసీ గారు ఈ ఎలక్షన్స్ విడుదల, ఈ రిజల్ట్ అనేవి విడుదల చేయకూడదు ఎలక్షన్ సందర్భంలో అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ tet ఫలితాలు అనేవి విడుదల చేయడం అనేది అప్పుడు పోస్ట్ పోన్ చేయడం అనేది జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఏ సమయంలో వదులుతారు సార్ అనే సందేహం గురించి మాట్లాడుకుంటే, మరి ఈ ఫలితాలు వచ్చేసి ఇక్కడ మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, ఇది అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఎటువంటి రాలేదండి. ప్రెస్ నోట్ కానీ లేకుంటే వార్తాపత్రికల్లో ఎక్కడా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. బట్ ఇక్కడ ఏమని వస్తుంది సార్ అంటే, విశ్వసనీయమైన సమాచారం ఏంటంటే, సో జూన్ 15వ తేదీ ఈ సమయంలో మరి ఇక్కడ ఏపీ tet 2024 ఫిబ్రవరిలో జరిగినటువంటి ఎగ్జామ్ యొక్క ఫలితాలు అనేవి జూన్ 15వ తేదీ విడుదల చేయవచ్చు, రావచ్చు అనేటువంటి విషయం అయితే చెప్తున్నారు. ఒకవేళ ఈ tet యొక్క ప్రశ్న పత్రాలపై లేదా వాటి యొక్క కీలపై ఏవైనా అభ్యంతరాలు ఉంటే సో ఒక 4-5 రోజులు అటు ఇటు అవ్వచ్చు అనేటువంటి సో ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉందంటే, జూన్ 15 లేదా జూన్ 20వ తేదీ నాటికి మనకు ఈ tet యొక్క ఫలితాలు అనేవి విడుదలైతే అవ్వచ్చండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి. సో ఫిబ్రవరిలో జరిగిన tet యొక్క ఫలితాలు విడుదల ఎప్పుడు అనే దానికి సంబంధించినటువంటి సమాధానం ఏంటి సార్ అంటే జూన్ 15 నుంచి జూన్ 20 తేదీ లోపు మనకు ఈ tet ఫలితాలు వచ్చేకి అవకాశం అయితే ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి రెండో పాయింట్ ఏంటి సార్ అంటే మళ్ళీ tet ఉంటుందా అనేసి చాలా మంది అడుగుతున్నారండి. మళ్ళీ tet ఉంటుందా అనే దానికి సమాచారం చెప్పొచ్చు ఏమని, మ్యాక్సిమం ఉంటుందని. బట్ దీనికి సంబంధించి ప్రూఫ్ ఏమైనా ఉన్నాయా సార్ అంటే ఎటువంటి ప్రూఫ్ లేవు. లేకుంటే మాకు కానీ ఇంకో ఎవరికి కూడా చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యక్ష సంబంధాలు ఎవరికి కూడా ఉండవు. కాబట్టి ఎవరైనా జస్ట్ ఊహించి చెప్పుకోవాల్సిందే కానీ మరి ఖచ్చితంగా ఉంటుందా ఉండదా అనేది ఆ విద్యాశాఖ మంత్రి గారికి సంబంధించి ఉంటుంది. ఇంకా మంత్రులు కేటాయించలేదు. తర్వాత ప్రభుత్వం చేతుల్లో మాత్రమే ఉంటుంది కాబట్టి ఎవరు కూడా చెప్పలేమండి. బట్ ఊహిస్తున్నాం ఏమని, తెలంగాణలో tet నిర్వహించారు, సో అభ్యర్థులకు నష్టం జరగకూడదనే ఉద్దేశంతో. మరి అదేవిధంగానే ఇప్పుడే కదా గవర్నమెంట్ ఫామ్ అయ్యేది, జూన్ 12వ తేదీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది కాబట్టి ఎక్కువ సమయం ఇంకా 5 ఏళ్ళ పాలన ఉంది కాబట్టి 5 ఏళ్లలో మంచిగా టైం ఇచ్చి dsc అభ్యర్థులకు ఒక 120-150 రోజులు మంచిగా ప్రిపరేషన్ టైం ఇచ్చి మళ్ళీ tet ముందే tet ఎగ్జామ్ నిర్వహించి dsc ఎగ్జామ్ పెడితే ఇంకా మంచి పేరు రావచ్చు అనే ఉద్దేశంతో tet పెట్టి dsc పెట్టే అవకాశాలు కూడా ఉంటాయండి. బట్ ఇది ఈ tet ఉంటుంది ఉండదు అనేది ఎవరము కూడా అఫీషియల్గా చెప్పడానికి అవకాశం అయితే ఉండదండి. మరి ఏదైనా ఈ tet ఉంటుందా, మరి ఉంటే ఎలా ఉండొచ్చు, ఎలా ఉండకపోవచ్చు, ఇలాంటి దానికి సంబంధించినటువంటి ఏవైనా అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తే ఎప్పటికప్పుడు మన ఈ yes competitive exams library అనేటువంటి మన ఛానల్లో మీకు అప్డేట్ చేయడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి.